అందరికీ నమస్కారాలు. నా పేరు నల్లగొండ్ల శివ. ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు మా నెల్లూరు జిల్లా కమిటీ వారు అందరూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. విషయం ఏంటంటే, మా నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు దాదాపు కొన్ని కొన్ని వర్గాలు, కొన్ని కొన్ని కొందరు అల్లూరు మండలంలో, బోగోలు మండలంలోని కప్రాల తిప్ప, బిట్రగుంట, అదేవిధంగా కావలిలో కొన్ని ఎరుకల కాలనీలు ఉన్నాయి. నివసిస్తూ ఉంటే కొంతమంది అక్కుపక్షులు వీళ్ళను సెటిల్మెంట్ ఏరియా అని చెప్పి వీళ్ళని దొంగలుగా చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తూ వివక్షతకు గురి చేస్తున్నారు. అయ్యా, 1871వ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సిటీ యాక్ట్ తీసుకువచ్చింది. సిటీ యాక్ట్ అంటే క్రిమినల్ ఆఫ్ ట్రైబ్స్. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పుట్టబోయే బిడ్డ కూడా దొంగలుగా పరిగణలోకి తీసుకోవడం. అదొక దుర్మార్గమైన యాక్ట్. దానిని కొంతమంది అప్పట్లో బ్రిటిష్ వారు, పట్వారీ ప్రభుత్వాలు, జమీందారులు, పోలీసులు ఆ యాక్ట్ని వాళ్ళ సంపద కొరకు సృష్టించుకుని గిరిజనులను, ముఖ్యంగా ఎరుకల కులస్తులను అడ్డాగా చేసుకొని దొంగతనాలు నేర్పియడం, మీరు కానీ దొంగతనాలు చేయకపోతే మీ బిడ్డలను చంపేస్తాం, మీ ఆడపిల్లలను మానభంగం చేస్తామని బెదిరించి ఎరుకల వాళ్ళ చేత దొంగతనాలు చేయించిన అలనాటి యాజమాన్యాలు చిత్రహింసలు మేము పడుతుంటే, అయ్యా మేము దొంగతనాలు చేయట్లేదు సార్ అన్నా కానీ పోలీస్ స్టేషన్లో మా ఎరుకల కులస్తుల్లో అప్పట్లో చాలా మందిని కొట్టి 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 చిత్రహింసలు పెట్టి పెట్టి ఈ దొంగతనం నువ్వే చేశావని చెప్పి ఒప్పుకోమని చంపిన రోజులు ఉన్నాయి. ఈ యాక్ట్ వల్ల, ఈ సిటీ యాక్ట్ వల్ల మా గిరిజనులు, ముఖ్యంగా ఎరుకల కులస్తులు ఎంతో మంది జైలుకి వెళ్ళారు అన్యాయంగా.
అమాన్ శుభం ఎరగని ఎరుకల కులస్తులను జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. మా బాధలు, మాపై జరుగుతున్న ఈ దాడులు, ఈ అన్యాయాలు, దుర్మార్గపు చర్యలు ఎంత అప్పట్లో ఉన్న మా నాయకులు వెన్నెలకంటి రాఘవయ్య గారు, దేవరకొండ హనుమంతరాయ గారు, పాలపర్తి వీరయ్య గారు, శంకరయ్య గారు, ఇంకా మొదలగు నాయకులందరూ అప్పట్లో ఉద్యమాలు చేసి నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1950లో పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ సిటీ యాక్ట్ వ్యతిరేక చట్టం బిల్లు పెట్టి కొట్టేయడం జరిగింది. అయినా కానీ 1950లో ఈ సిటీ యాక్ట్ రద్దు పరిచినా కానీ ఈ రోజు దాకా ఎరుకల కులస్తులు అంటే ఒక దొంగల్లాగా భావిస్తున్నారు, ఒక దోపిడీదారులాగా ఆమోదిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి, ఈ ఎంతవరకు సమన్యాయం అని చెప్పి ఇది హేమమైన చర్యగా మేము భావిస్తున్నాము. దీనివల్ల మా మనోభావాలు, మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అల్లూరులో ఉండే మా ఎరుకల నాయకులు, అక్కడ ఉండే వాళ్ళు బయట నుంచి వలస వచ్చే మాల, మాదిగ, ఎరుకల, యానాది నిరుపేద అయిన వాళ్ళకి ఆశ్రమం కల్పించి వాళ్ళకి ఆరోగ్యశ్రీ, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ప్రభుత్వ స్థలాలు కూడా ఇప్పించి వాళ్ళని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు ఒక అల్లూరు ఎరుకల పెద్ద మనిషి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడా కానీ ఎరుకల కులస్తులు ఉద్యోగులు ఎక్కడైనా ఉన్నారంటే అదే ఒక కప్పరాల తిప్ప బిట్రగుంటలోనే చాలా మంది టీచర్స్ కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు ఎవరు ఎక్కువగా ఏ ఊర్లో ఉన్నారంటే కప్పరాల తిప్ప. దాన్ని కూడా సెటిల్మెంట్ ఏరియా కింద పరిగణలోకి తీసుకుంటున్నారు. అదేవిధంగా కావుల్లో ముసునూరుపాలెం కావచ్చు, రుద్రకోట కావచ్చు, బాలకృష్ణ నగర్ కావచ్చు, అదేవిధంగా ఇందిరానగర్ కావచ్చు, ఇక్కడ కూడా మా ఎరుకల సామాజిక వర్గ సభ్యుడు కౌన్సిలర్గా పనిచేస్తున్నాడు. అక్కడి నుంచే సచివాలయంలో చాలా మంది ఉద్యోగులు చేస్తున్నారు. మన జిల్లా కాకుండా అవతల జిల్లాలో జిల్లా స్థాయి అధికారులు కూడా ఆ కావలి ఎరుకల కాలనీ నుంచి చదివి, స్వయం కృషితో చదివి జాబులు చేస్తున్నారు. ఇంత ఘనత ఉన్న మా ఎరుకల కులస్తుల్ని మీరు ఏ విధంగా దొంగలని భావిస్తారు? మీరు ఏ విధంగా దొంగలుగా చిత్రీకరిస్తారు? ఎవరో అప్పుడు ఒకరు తప్పు చేస్తే.